నా పేరు రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ నడుస్తున్న ఈ బోరు మెదక్ జిల్లా నర్సాపూర్ దగ్గర కాగజ్ మద్దూర్ అనే గ్రామంలో గోపాల్ లక్ష్మణ్ అనే వారికి నేను సర్వే చేసిన ల్యాండ్ అండి. యాక్చువల్గా ఈ పొలం మొత్తం కూడా ఎన్ని ఎకరాలయా? 2.5 ఎకరాల పొలం అండి. ఈ పొలం పై భాగాన మొత్తం కూడా రాయి ఉందండి. కింది భాగాన మొత్తం కూడా మొత్తం షీట్ రాక్ ఉంది. ఈ మధ్య ప్రాంతం మాత్రమే మనకు ఫ్రాక్చర్స్ బాగా డెవలప్ అయినాయి. అంటే చూడండి, ఇది ఒక కాంటాక్ట్ బేసిన్లో ఉందండి. కరెక్ట్గా అటు పై భాగాన్ని వేసినా కింది భాగాన్ని వేసినా బోరు ఫెయిల్ అయ్యే పరిస్థితి అండి. ఈ బోరు కేవలం 250 ఫీట్ల లోపలనే దాదాపు 3 ఇంచుల దాకా నీళ్ళు వచ్చినాయండి. ఏమయ్యా రైతులారా, సంతోషంగా ఉందా?
మా సంతోషం సార్.
మేము సర్వే చేసినంత మీకు సంతోషం అనిపిస్తుందా?
నమ్మకం పెట్టి ఈ వాటర్ వచ్చినాయి, మీ నమ్మకం.
ఖచ్చితంగా. మేము సర్వే చేసేటప్పుడు మీకు ఎట్లా అనిపించింది?
చాలా బాగా అనిపించింది సార్. ఎందుకంటే మీ మీద నమ్మకంతో ఇంత వాటర్, లేకుంటే మేము గుడ్డిగా వేపిస్తే మాత్రం లాస్ అవుతుండే.
చూడండి, రైతుల అభిప్రాయం కూడా మీరు తెలుసుకున్నారు. కాబట్టి వీలైనంత వరకు జియాలజిస్ట్లను సంప్రదించడం మంచిది.